కూటమి ప్రభుత్వంపై కొందరు నాయకులు పనికట్టుకుని రాజకీయ విమర్శలు చేస్తున్నారని, వీటిని మానుకోవాలని ఎమ్మిగనూరు పట్టణం తెలుగుదేశం పార్టీ నాయకులు బందే నవాజ్ అన్నారు. ఈ సందర్భంగా ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత ప్రజలకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా సమస్యలన్నింటినీ పరిష్కరిస్తుంటే కొందరు రాజకీయ స్వార్థంతో అనాలోచిత వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. గత వైసీపీ ప్రభుత్వంలో అక్రమ ఇసుక మట్టి తవ్వకాలు జరిపినా నోరు మెదపని వారు కూటమి ప్రభుత్వంలో ప్రభుత్వ అనుమతులతో చేసినవి కూడా తప్పుగా ఎత్తి చూపడం విమర్శలకు తగదన్నారు. తప్పు చేస్తే టీడీపీ ప్రభుత్వం ఎంతటి వారినైనా క్షమించదని అన్నారు. ఎమ్మెల్యే డాక్టర్ జయనాగేశ్వరరెడ్డి అక్రమార్కులకు భరతం పట్టే గొప్ప నాయకుడని అన్నారు.
కూటమి ప్రభుత్వంపై అన్ని ముందు పెట్టి రెవెన్యూ అధికారులు అయితేనేమి, పోలీస్ అధికారులు అయితేనేమి దాన్ని నడుపుతున్నారు. కానీ కొంతమంది అదే పనిగా కూటమి ప్రభుత్వంపై బురద చేయడం తప్ప వేరే పని లేదు వీళ్ళకి. ఇంకో విషయము, మన జేఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ వాళ్ళు, ఈ మన రీచ్ వాళ్ళు అన్ని విధాలుగా అనుమతులు తీసుకొని గత వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే వాళ్ళు గర్స్ అయితేనేమి, అది ఐరన్ అయితేనేమి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు చేసుకుని పోతున్నారు. అప్పుడు వీళ్ళు కనబడడం లేదు. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత దీని ప్రభుత్వంపై బురద చల్లడం తప్ప వేరే ఆలోచన లేదు. దయచేసి చెప్తున్నాం, ఏది ఏమైనా తప్పు చేస్తే వాళ్ళకి అన్ని విధాలుగా అంటే పద్ధతి ప్రకారం ఏం చేయాలో అధికారులు చూసుకుంటారు. మీరు చెప్పి ఏం అవసరం లేదు. దీన్ని ఎవ్వరు మేము తెలుగుదేశం పార్టీ ఈ విషయంలో కఠినంగానే వ్యవహరిస్తాం. దీంట్లో ఎటువంటి డోకా లేదు. ప్రతి విషయము మీడియా ముందుకు వచ్చి ఏదో వాళ్ళ హైలైట్ కావాలని చెప్పి ఏదో ఒకటి తెలుగుదేశం పార్టీ పైన అయితేనేమి, బీజేపీ పార్టీ పైన అయితేనేమి బురద చేయడం తప్ప వేరే పని లేదని చెప్పి మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.